కొరింథీయులకు రాసిన పత్రిక రెండవ కొరింథీ పదకొండు ఇరవై నాలుగు.
యూదుల చేత ఐదు మారులు ఒకటి తక్కువ నలుబది దెబ్బలు తింటిని.
ఏంటండి?
ఒకటి తక్కువ నలుబది దెబ్బలు తింటిని, ముమ్మారు బెత్తములతో కొట్టబడి తిని.
ఏంటండి? ఒకటి తక్కువ నలభై దెబ్బలు ఎన్నిసార్లు అంటే నూట తొంభై ఐదు కొరడ దెబ్బలు తిన్నాడంట దేవుని కొరకు.
ఐదు మారులు
ఒక్క దెబ్బ తింటావు నువ్వు. సిలువ అంటే సిలువ మెల్లేసుకుంటూ వస్తుందా? సిలువ దేవుని కొరకు ఒక శ్రమ అనిపించడం కాదు సిలువ. ఏ ఏం తప్పు చేశాడు పౌలయ్య గారు? నూట తొంభై ఐదు దెబ్బలు తిన్నాడు, కొరడ దెబ్బలు. ఇంకా
ముమ్మారు బెత్తముల
ముమ్మారు బెత్తాలతో కొట్టబడ్డాడు, ఒకసారి రాళ్లతో కొట్టబడ్డాడు, ముమ్మారు ఓడ పగిలి శ్రమపడ్డాడు, ఒక రాత్రి పగలు సముద్రంలోనే గడిపాడు.
ఒకసారి ముమ్మారు వాడు ఒక రాత్రి అనేక పర్యాయం
అనేక పర్యాయాలు ప్రయాణాల్లోనూ నదుల వలనైన ఆపదల్లో, దొంగల వలనైన ఆపదల్లో, స్వజనుల వలనైన ఆపదల్లో, అన్యజనుల వల్ల వచ్చిన ఆపదల్లో, పట్టణాల్లో వచ్చిన ఆపదల్లో, అరణ్యాల్లో వచ్చిన ఆపదల్లో, సముద్రములో వచ్చిన ఆపదల్లో, కపట సహోదరుల వలన వచ్చిన ఆపదల్లో ఎన్నిట్లో పడ్డాడు. ఎన్ని ఆపదలండి! ప్రయాసతోనూ కష్టముతోనూ
తరచుగా జాగరణములతోను
జీవితకాలం అంత తరచుగా ఉపవాసాల ఉపవాస జా జాగారములతోనూ.
జ ఆకలి దప్పులతోనూ.
జాగారాలంటే ఏంటి? జాగారాలంటే అర్థం ఏంటి? నిద్రలేని రాత్రులు ఏంటి? తరచుగా తరచుగా పౌలయ్య జీవితంలో నిద్రలేని రాత్రులే. నిజంగా ఈ మాట చదివినప్పుడు నిజమైన సేవకుని జీవితం ఎట్టగా ఉంటుందని నాకు అర్థమవుతుంది. ఈ బైబిల్ పట్టుకొని సత్య సువార్త ప్రకటించడం మొదలెట్టిన తర్వాత ఏ రాత్రి నిద్ర ఉందండి మా బ్రతుకులకి? ఏ మీకులాగా ఆరోగ్యాలు కాపాడుకోవడం మా చేత కదనుకున్నారా? ఉద్యోగం చేసుకున్నాడికే టైంకి వస్తాడు, టైం తింటాడు, పడుకుంటాడు. కానీ ఒక దైవ సేవకునికి తరచుగా జాగారాలు. జాగారములు అంటే అర్థం ఏంటి తెలుసా? నిద్రలేని రాత్రులు. ఒక రాత్రి నిద్ర కాయటానికి నువ్వు కష్టపడతావు. ప్రతి రాత్రి నిద్రలేని రాత్రి కాదా? సంఘము కొరకు చేతులు ఎత్తొద్దా?
నీ కన్న బిడ్డల కొరకు నువ్వు చేతులు ఎత్తుతావుగా. రేయి మొదటి జామున లేచి నీ ఒక్క బిడ్డ కొరకు నువ్వు చేతులు ఎత్తడానికి నీ కడుపు నొప్పి, నీ చేతులు నొప్పి. ఇన్ని వేల ఆత్మీయ బిడ్డల కొరకు దైవజనుడు చేతులు ఎత్తేసేవారికి ఎంత ప్రయాసది. తరచుగా జాగారాలే, నిద్రలేని రాత్రులు, ఎన్ని ఆపదలు, ఎన్ని ఆపదలు, ఎన్ని ఆపదలండి. అందులో నీ వలన ఒక ఆపద, నీ కుటుంబం వలన ఒక ఆపద, అరణ్యంలో ఆపద, అయిన వాళ్ళ వల్ల ఆపద, స్వజనుల వల్ల ఆపద, కపట సహోదరుల వలన ఆపద. బాగానే ఉంటాడు, వందనాలని చెప్తాడు, ఆడు కపటం అని మనకేం తెలుస్తుంది. పౌలు గారు ఎన్ని ఎదుర్కొన్నాడు. ఇవన్నీ సిలువ. అవన్నీ దేవుడు అతనికి అనుమతించాడు. అవన్నీ తన జీవితంలో అనుమతించినప్పుడు ఒకటి తక్కువ నలభై కొరడా దెబ్బలు ఐదు మార్లు తిన్నాడు. నూట తొంభై ఐదు కొరడా దెబ్బలు తిని వీటిని బట్టి నేను అతిశయిస్తున్నాను అంటున్నాడు. ముమ్మారు బెత్తములతో కొట్టబడి వీటిని బట్టి నేను అతిశయిస్తున్నాను అన్నాడు. జీవితకాలం అంతా తరచుగా జాగారాలేనట, నిద్రలేని రాత్రులు.
ఆకలి దప్పులతోనూ ఆకలి దప్పులతోనూ
ఏంటి ఆకలి దప్పులు, ఆకలి దప్పులండి. పౌలయ్య గారు చెప్తున్న మాటలు ఇవి. జీవితకాలంలో తరచుగా జాగారాలు, తరచుగా
ఉపవాసములతోనూ
ఆక ఆకలి దప్పులు, తరచుగా ఉపవాసములతోనూ సత చలితోనూ దిగంబరత్వంతోనూ ఉంటేనే.
చలితోనూ దిగంబరత్వముతో ఉంటిని.
ఇంకా చెప్పవలసినవి ఇవన్నీ ప్రభు కొరకు విరగొట్టబడిన అనుభవాలు.
అనేకములున్నవి.
నీ భర్త చేతిలో ఒక్క రోజు నిందపడితే మూడు రోజులు ఏడుస్తావు నీవు. చిన్న మాట నీ భార్య అంటే దాన్ని ఇష్టపడవు నీవు ఇరగొట్టబడటానికి. మళ్ళీ ఇంటి డేస్లో ఈ నాలుగు రోజులు నీ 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 అవతారం చూస్తే ఇక్కడ దేవుడు నీలో ప్రత్యక్షమైనట్టు ఉంటుంది. సిలువ యందు అతిశయించాలి. ప్రభు కొరకు నువ్వేమి ఏమనుభవించావో అది నీకు సిలువ. ఇతరుల రక్షణ కొరకు నువ్వు దేన్ని తాలుకున్నావో అది సిలువ. అనేకులను రక్షణ మార్గంలో రావటానికి, అనేకులు దీవెనకరంగా మార్చబడటానికి నువ్వు దేన్ని ఓర్చుకోగలిగావో, దేన్ని తాలుకోగలిగావో, ఏ శ్రమలను అనుభవించగలిగావో, ఏ నిందలను తాలుకోగలిగావో, ఇవన్నీ సిలువండి. వాటిని బట్టి అతిశయించాలి. పౌలయ్య గారు ఈ లిస్ట్ అంతా చెప్పి ఈ సిలువ యందు నేను అతిశయిస్తున్నాను. నీ జీవితంలో, నీ ఆత్మ ఆత్మీయ జీవితంలో ఇలాంటి ప్రతికూలతలు ఎన్నిసార్లు అనుభవించావో, ఇలాంటి శ్రమలు ఎన్నిసార్లు అనుభవించావో, నేను అంటాను, నిన్ను ఇరవపోతే బాధపడు, నిన్ను ఇరవపోతే బాధపడు, నిన్ను విరిసినప్పుడు అతిశయించవు.
విరవబడని రొట్టె ఉపయోగకరం కాదు, విరిగిన రొట్టె అనేకులకు ఆశీర్వాదకరంగా మార్చబడుతుంది. సిలువలో నలిగిన యేసయ్య అనేకులకు రక్షణకరంగా మార్చబడ్డాడు. శ్రమలతో నలిగిన ఒక తల్లి, శ్రమలతో నలిగిన ఒక సహోదరుడు, కష్టాలలో నలిగిపోయిన ఒక ఆత్మీయుడు అనేకులకు దీవెనకరంగా మార్చబడతాడు. దీన్ని ఎంత అతిశయించావు? అసలు సిలువ అనే మాటకు అర్థం లేకుండా ఆ చెక్కచీలు వేసుకుని భుజం మీద వస్తుంటే ఈ పనికి మళ్ళీ మళ్ళీ నీళ్ళు పోయాయి. ఎక్కడి ఆచారం, ఎక్కడి బైబిల్ ఏం చేస్తున్నారు? వాక్యాన్ని ఎంత నిరర్ధకం చేస్తున్నారు? దేవుడు పరలోకమందుండి దుఃఖిస్తలేదా? ఏడుస్తున్నాడండి, ఏడుస్తున్నాడు. అరే ఎప్పటికీ ఆచారం, సిలువను కూడా అన్యాచారంతో ముడిపెట్టేశారా? అక్కడ కూడా ఆ అన్ని సాంప్రదాయాలేనా? సిలువలో దిశమలతో వేలాడిన ఆయన ఆకారం నీకు కనపట్టలేదా? ఎవరి కొరకు ఆ దిగంబరత్వాన్ని యేసయ్య అనుభవించాడు? ఆయనను సిలువలో దిగంబరిని చేశారు. మీకు తెలుసా విషయం? నిండు యవనస్తుడు, ముప్పై మూడున్నర సంవత్సరాల వయస్సు కలిగిన ప్రభు అయిన యేసుక్రీస్తు సర్వమానవాళి దిగంబరత్వాన్ని కప్పటానికి, పాపం వలన తొలగిన మహిమ వస్త్రాన్ని మరలా తిరిగి కప్పటానికి సిలువలో దిగంబరిగా ఆకాశానికి భూమికి మధ్యన వేలాడాడు. అంటే సర్వమానవాళి రక్షణ కొరకు దిగంబరత్వాన్ని సైతం అనుభవించలేదా? ఇది కాదా సిలువ? సంఘము క్షేమాభివృద్ధి కొన్న పొందటానికి నువ్వు నలగగొట్టబడేది సిలువ. అనేకులు పరిపూర్ణతలోకి రావటానికి ఉపవాసాలతో జాగారాలతో నిన్ను నీవు నలగొట్టుకునేది సిలువ. నీ బిడ్డల పరివర్తన కొరకు, నీ బిడ్డల మార్పు కొరకు రాత్రింబవళ్ళు దేవుని సన్నిధిలో నువ్వు విరిగి నలిగిన హృదయముతో ఆయన సన్నిధిలో కన్నీరు కార్చేది సిలువ. ఈ సిలువ ఎంత అతిశయించండి. ఈ సిలువ విరగకొడుతుంది. స్తోత్ర. ఇరవై నాలుగు సంవత్సరాల నా సేవా జీవితంలో అనువనువున విరిగిపోయాను. ఎక్కడ సందు దొరికితే అక్కడ దేవుడు ఇరక్కొట్టాడు. ఏ సమయం దొరికితే ఆ సమయంలో ఇరక్కొట్టాడు. అన్ని పరిస్థితుల చేత విరక్కొట్టబడ్డాను, అందరి చేత విరక్కొట్టబడ్డాను, పేదరికం చేత ఇరక్కొట్టబడ్డాను, నిందలతో విరక్కొట్టబడ్డాను. ఒకటి కాదు, సమయం దొరికినప్పుడల్లా విరక్కొట్టేశాడు. నలగొట్టుటకు ఇష్టమాయను, సిలువలో నరగొట్టడానికి ఇష్టమయ్యను. ఇది సిలువ. విరక్కొడుతున్నప్పుడు మొదట్లో నాకు అర్థం కాలేదు.
దేవుడు ఎందుకు ఇలా చేస్తాడు, ఎందుకు ఇలా నలగొడతాడు అంటే ఆయన పిల్లలకి ఎప్పుడు శ్రమలేనా, కష్టాలేనా, ఈ పేదరికమేనా, ఈ కనికరం లేని స్థిత? ఎన్నిసార్లు ఈ ప్రతికూలతలు, ఎన్నిసార్లు ఈ శ్రమలు, నేను తాలుకోలేనయ్యా, నేను తట్టుకోలేనని ఏడ్చిన రోజులు ఉన్నాయి. అవమానాలు, నిందలు, ప్రతికూలతలు నా వల్ల కాదయ్యా, నేను చేయలేను, భారమైన ఈ సేవ నేను చేయలేను, ఈ జీవితం ఏంటో నాకు అర్థం కావట్లేదు. ఏడ్చాను ఎన్నోసార్లు. అర్థమే కాని ఈ జీవితం. నీకు నమ్మకంగా సేవ చేస్తుంటే ఏంటయ్యా ఈ అవమానాలు, ఈ నిందలు, ఈ నమ్మక ద్రోహాలు అని ఏడ్చిన రోజులున్నాయి. కానీ అనుభవపూర్వకంగా ఇప్పుడు అర్థమవుతున్నది ఏంటో తెలుసా? నన్ను నలగగొట్టుటకు తండ్రికి ఇష్టమాయను, నలగగొట్టబడుటకు ఇష్టమాయను. నిన్ను నలగగొట్టేది సిలువ. నువ్వు నలగగొట్టినప్పుడు నలుగుతున్న కొలది, అగ్నిలో వేయబడుతున్న కొలది, నలిగిపోయిన సాంబ్రాణి అగ్నిలో వేయబడుతుంటే సువాసన వస్తుంటుంది. సాంబ్రాణి సాంబ్రాణిగా ఉంటే ఉపయోగం లేదండి, అది అగ్నిలో వేయబడుతుంటే సువాసన వస్తుంది. కొన్ని ఆకులను నలుపుతుంటే సువాసన వస్తాయి. కొంతమంది జీవితాలను దేవుడు శ్రమలతో, ప్రతికూలతలతో నలుముతుంటే, శిలువ శ్రమలతో నలగగొట్టుతుంటే వారు పరివర్తనలోకి వస్తారు, మార్పు చెందుతారు. నలుగగొట్టుటకు ఆయనకు ఇష్టమాయను. దేవునికే ఇష్టమైంది బిడ్డ నిన్ను నలగొట్టడం. నీవు అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండాలని, నీవు అనేకుల రక్షణకు కారణంగా ఉండాలని, అనేకులకు మాదిరికరమైన జీవితం నీలో ఉండాలని దేవుడు నీ బాల్యస్థితి నుండి నిన్ను నలగొడుతున్నాడా? అతిశయించు. సిలువ నీ మీద ఉన్నప్పుడు లోకం నిన్ను తృణీకరిస్తుంది బిడ్డ. ఏ పిలవద్దు, అతిశయించు. సిలువ నీ మీద ఉన్నప్పుడు నువ్వు వ్యసనక్రాంతుడిగా మార్చబడతావు, మనుషులు చూడనొల్లని వానిగా మార్చబడతావు. అతిశయించు. నీ భర్త నిన్ను ఇష్టపడడు సిలువ నీ మీద ఉన్నప్పుడు, నీ భార్య నిన్ను అంగీకరించదు సిలువ నీ మీద ఉన్నప్పుడు. అతిశయించు.
అతిశయించు. ఈ సిలువ ఆయన ఆమోదించి అందరి మీద పెట్టడు. సిలువ అద్వితీయ కుమారుడైన తన కుమారుని మీదే ఉంచాడు. ఇప్పుడు లోకములో ఉండి ఎంతమందిని తన కుమారులుగా స్వీకరిస్తాడో వారి మీదకి మాత్రమే ఈ సిలువను ఆమోదిస్తాడు. అందరి మీద వేయడు, అందరి మీద వేయడండి ఆ సిలువ. ఈ సిలువ ఏంటో అర్థమైంది కాబట్టి ఈ సిలువను బట్టి అతిశయిద్దాం.